Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటానండి. ఈరోజైతే నేను రొయ్యల ఫ్రై చేశాను. ఆల్రెడీ సగం తినేసాను, అందుకే అంత కొంచెం ఉంది. చపాతి చేసుకొని తిన్నానండి. ఇప్పుడేమో ఇది కుండలో పులుసు చేశాను. తలకాయలు తోకలు ఉంటాయి కదండి, అవే పులుసు పెట్టాను. ఇంకా మా వారికి ఏ పూటది ఆ పూట ఫ్రై చేసి ఇచ్చేస్తాను, ఫ్రిడ్జ్లో చిన్న చిన్న బౌల్స్లో పెట్టి. ఇంకా పుదీనా రైస్ చేశాను, చాలా బాగా వచ్చింది, ఫస్ట్ టైం చేశాను. ఇదేమో టమాటా పచ్చడి చేశానండి. ఇంకా పెరుగు లాస్ట్లో వేసుకోవడానికి. ఇంకా ఫిష్ తిన్నప్పుడు పెరుగు తినొద్దు అని అంటారు కదండి, అది ఎంతవరకు కరెక్టో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే నేను పుదీనా రైస్ వేసుకొని టేస్ట్ చేద్దామని వేసుకుంటున్నానండి. ఇంకా టమాటా పచ్చడి అయితే ఫస్ట్ వేసుకున్నాను. రొయ్యల కర్రీ కూడా వేసుకొని టేస్ట్ అయితే చేశాను. ఎప్పుడు ఫిష్ తెచ్చుకున్నా మా వారైతే నా కోసం రొయ్యలు కనపడితే తప్పకుండా తీసుకొస్తారు. ఎందుకంటే నేను ఫిష్ తినను. 15 ఇయర్స్ అయిందండి నేను ఫిష్ తినడం బంద్ చేసి. ఎందుకంటే నాకు స్టమక్ పెయిన్ వస్తుంది ఫిష్ తింటే, అందుకనే మానేశాను. ఇంకా ఎప్పుడు ఫిష్ తెచ్చుకున్నా కానీ మా వారి కోసం అయితే ఫ్రై చేసి ఇస్తాను. అలాగే పులుసు కూడా పెడతాను. ఈ రొయ్యల కర్రీ పుదీనా రైస్ అయితే చాలా బాగా ఉంది. ఇంకా మా వారి పులుసు కూడా చాలా బాగా కుండలో చేశాను కదా, టేస్ట్ చాలా బాగుందని మా వారైతే చెప్పారు. ఇంకా ఆ ప్రాసెస్ మీరు కూడా చూడండి. మా అత్త స్టైలు ఏంటంటే, ముందుగా ఒక బౌల్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ఆయిలు అన్నీ కలిపి పెట్టుకోవాలండి. ఆ తర్వాత చేప ముక్కలు శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసి తెల్లగా కడిగి పెట్టుకొని, మనము ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం ఇవన్నీ, దాంట్లో ఒక్కొక్క ముక్కను అటు ఇటు మొత్తం పట్టేటట్టు అలా కలిపి పెట్టాలండి. ఇదంతా మా వారే చేశారు. ఇంకా పులుసు బాగా మరిగేటప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఇంగువ పొడి కూడా వేస్తే బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా కడిగి నేను అన్ని ఉప్పు కారం అన్నీ వేసిస్తే ఇలా ముక్కలకంతా పట్టించి పెడతారు. ఇంకా నేను చిన్న చిన్న బౌల్స్లో పెట్టాను చూడండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు, ఏ పూట ఆ పూట ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేనైతే ఇలా పెడతాను. మా వారికే కాబట్టి ఒక్కొక్క గిన్నె ఒక్కొక్క పూటకు తీసి అలా ఫ్రై చేస్తూ ఇస్తాను. ఇంకా తలకాయలు తోకలు ఉంటాయి కదండి, అవైతే పులుసు పెడతాను. కుండలో పెట్టాను, చాలా బాగా టేస్టీగా అనిపించిందంట మా వారికైతే.
అన్నీ మూతలు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి రెడీగా పెట్టాను చూడండి. ఆ గిన్నెల కింద మనం ఒక ప్లాస్టిక్ది ఏదన్నా మూత లాంటిది పెట్టామనుకోండి, ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కుండలో కలపడానికి ఉల్లిపాయ, కొత్తిమీర, ఉల్లాకు, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి ఊరికేనే కుండలో. ఫస్ట్ నేను కుండ అయితే తీసుకున్నాను, దాంట్లో ఆయిల్ అయితే వేసాను. మనకు ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి, మీరు క్వాంటిటీని బట్టి ఉంటుంది కదా. నా దగ్గర ఇప్పుడు కొన్ని ముక్కలే ఉన్నాయి కాబట్టి నేనైతే కొంచెం ఆయిల్ వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను, ఇంకా పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నది కూడా వేసాను. ఆ తర్వాత ఉల్లాకు, ఇది చేపల పులుసులో టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసాను. ఇదంతా మనం చేత్తో బాగా పిసకాలి, అప్పుడే మనకు వీటి ఫ్లేవర్ అంతా మన చేప ముక్కలకు పట్టుకుంటుందన్నమాట. అందుకనే ఇలా కొంచెం సేపు అయితే ఇలా చేతితో పిసకాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదండి, ఓన్లీ తలకాయలు, తోకలు ఇవి మాత్రమే పెట్టాను నేను. ఇంకా దీనికోసం చింతపండు పులుసు అయితే తీసి పెట్టుకోవాలి ముందుగానే. అది కొంచెం వేడి చేసైనా తీసుకోవచ్చు పులుసు, లేకపోతే మిక్సీ పడితే ఇంకా పులుసు ఎక్కువగా వస్తుంది. నేనైతే మిక్సీ పట్టి తీసుకుని జాలి కట్టి వడబోసి అయితే పెట్టుకున్నాను. ఆ పులుసు ఇందులో వేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాను. చూడండి ఎలా మరుగుతుందో. మూత పెట్టేస్తే దానికదే అయిపోతుంది. ఒక 20 మినిట్స్ పెడితే సరిపోతుందండి. మన చేప ముక్కల పులుసు అంతా ఈ పులుసులోకి దిగుతుంది. మనం అన్నీ కలిపాం కదండి, ఆ ఫ్లేవర్ అంతా కూడా చేప ముక్కలకి వస్తుంది. చూడండి, ఇదైతే నేను టమాటా పచ్చడి అని చెప్పాను కదండి, అందులో కొన్ని మామిడికాయ ముక్కలు కూడా వేశాను. ఇది ఒక రకం టేస్టీగా ఉంటుందని ట్రై చేశాను. మీరు కూడా ఇలా ఏ పచ్చడి అంటే ఆ పచ్చడి మనకు తినేవాళ్ళు ఉంటే ఏదైనా చేసుకోవచ్చండి. పిల్లలు ఉంటేనే వంకలు పెడతారు మాకు ఇదొద్దు అదొద్దు అని. నేను చింతపండు బదులుగా కొన్ని మామిడికాయ ముక్కలు అయితే వేశాను. ఇంకా పచ్చిమిర్చి వేయించాను, ఆ వెల్లుల్లి. ఇంకా ఇది ఫ్రై అయిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా వేడిది మిక్సీ జార్లో వేయొద్దండి, కొంచెం చల్లార పెట్టుకొని వేసుకోవాలి. ఈ పక్కన చూడండి, ఇది పాలకూర ఫ్రై చేశాను. ఇది నైట్కి అన్నమాట. ఎందుకంటే ఒకటేసారి కూరలు చేసి పెట్టుకుంటే మనకు మాటి మాటికి చేసే పని ఉండదని నేనైతే అలా చేశాను. ఇంకా ఇది బ్రౌన్ రైసు.
ఇదేమో పెరుగులో వేసుకోవడానికి పచ్చజొన్న రవ్వ, ఇది కొంచెం వైట్ రైస్ అండి. డిన్నర్కి ఇవైతే చేశాను. ఇది చూడండి మజ్జిగ. ప్రతిరోజు మా వారు ఈ తపాలా నిండా చేస్తారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేమైతే అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము. ఇనుప మూకుడులో ఏది వండినా కానీ మనం వెంటనే స్టీల్ బౌల్లోకి మార్చుకోవాలండి, ఎందుకంటే కర్రీ అంతా నల్లగా అయిపోతుంది. మీరు కూడా అలాగే చేయండి. పెరుగు ఎప్పుడు మేము ఇంట్లోనే తోడు పెట్టుకుంటాము, బయట తెచ్చుకునే అలవాటు లేదు, ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాము. చూసారు కదండి మా అత్త స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేయాలో. ఇంకా నేను డిన్నర్ అయితే చేస్తున్నానండి, పాలకూర ఫ్రై వేసుకొని. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారు కదూ. ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగ ఎప్పుడు నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.